భారత ఆర్థిక సంస్కరణల పితామహుడు. దేశం క్షీణించిపోతున్న సమయంలో తన ధైర్యం, దూరదృష్టితో దేశాన్ని గట్టెక్కించిన అపర చాణక్యుడు PV. Narasimha Rao. కానీ జీవితాంతం దేశం కోసం ఆలోచించిన ఆ మహనీయుడికి మరణానంతరం దక్కింది ఘోర అవమానం మాత్రమే. ఒక మాజీ ప్రధాని శవానికి సొంత పార్టీ ఆఫీసులో చోటు దక్కలేదు. చివరకు చితి మీద కూడా ప్రశాంతత దక్కలేదు. అసలేం జరిగింది? డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల నాలుగు పివి గారి పార్థివ దేహాన్ని సాంప్రదాయం ప్రకారం ఢిల్లీలోని ఇరవై నాలుగు అక్బర్ రోడ్లో ఉన్న కాంగ్రెస్ ప్రధాన కార్యాలయానికి తీసుకెళ్లారు. కానీ కార్యాలయం గేట్లు తెరుచుకోలేదు. దేశానికి ప్రధానిగా పనిచేసిన వ్యక్తి కుటుంబం దాదాపు ముప్పై నిమిషాల పాటు ఆ గేటు బయటే పడిగాపులు కాయాల్సి వచ్చింది. అధిష్టానం ఆదేశాలతో ఆ గేటు చివరి వరకు తెరుచుకోలేదు. ఆయన భౌతిక కాయాన్ని కాంపౌండ్లో కూడా అనుమతించలేదు. కారణం రాజకీయ విభేదాలు. ఆయన్ను కేవలం ఒక ప్రాంతీయ నాయకుడిగానే చూడాలని కొందరి కుట్ర అని చరిత్రకారులు చెబుతున్నారు. ఇది ఇక్కడితో ఆగలేదు. ఆయనకు ఢిల్లీలోనే అంత్యక్రియలు జరపాలని కుటుంబం కోరినా స్థలం లేదు అనే సాకుతో అంత్యక్రియలను హైదరాబాద్కు మార్చారు. నెహ్రూ, ఇందిరా, రాజీవ్లకు లేని స్థల సమస్య పివి గారికి ఎందుకు వచ్చింది? అన్నిటికన్నా దారుణమైన, గుండె తరుక్కుపోయే నిజం వినయ్ సీతాపతి రాసిన ఆఫ్ లయన్ పుస్తకంలో వెలుగు చూసింది. హైదరాబాద్లో అంత్యక్రియల సమయంలో చితికి నిప్పంటించి అధికారులు, నాయకులు వెళ్లిపోయారు. కానీ అక్కడ తగినన్ని కట్టెలు లేకపోవడమో నిర్లక్ష్యమో తెలియదు, కానీ ఆ మహానుభావుడి శరీరం పూర్తిగా కాలలేదు. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో సగం కాలిన ఆ దేహాన్ని వీధి కుక్కలు పీక్కు తిన్నాయని ప్రత్యక్ష సాక్షుల కథనం. దేశాన్ని మార్చిన నేతలకు ఇలాంటి అవమానకరమైన ముగింపు. రాజకీయాల్లో గెలుపోటములు సహజం, కానీ మనిషి పోయాక కూడా కక్ష సాధించడం ఎంతవరకు న్యాయం?
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.